హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
వెంటనే తగ్గించాలి అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే.
Babu surety, Babu surety, Babu surety, Babu surety. ఉపసంహరించుకోవాలి అదనపు విద్యుత్ ఛార్జీలను, ఉపసంహరించుకోవాలి వెంటనే విద్యుత్ ఛార్జీలను. నిర్లక్ష్య వైఖరి, ప్రజలపైన విద్యుత్ ఛార్జీల పేరుతో బాధలు చూస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ వైఖరి నశించాలి. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బాబు షూరిటీ, బాబు షూరిటీ, బాబు షూరిటీ.
వెంటనే తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి. అదనపు విద్యుత్ ఛార్జీలు వెంటనే.
బాబు షూరిటీ, బాబు షూరిటీ.
రాజ్యం ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. బాబు షూరిటీ, బాబు షూరిటీ.
తగ్గించాలి అదనపు విద్యుత్ ఛార్జీలను, తగ్గించాలి విద్యుత్ ఛార్జీలను, ప్రజలపైన కూటమి ప్రభుత్వం భారాలను. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
పంపించాలి సార్, మరి మీ దగ్గర పెట్టుకోకుండా కనీసం ఫార్వర్డ్ చేయండి.
మీరు ఫార్వర్డ్ చేయండి సార్ అది.
వస్తుంది. ఇప్పుడు ఐదారు ఐదారు నెలల నుంచి పద్నాలుగు వందలు పదహైదు వందలు వస్తుంది సార్. వస్తే ఎట్ట కట్టుకోవాలి? మేమైనా కూడా బీదోళ్ళమే కదా. దాని మీద ఆధారపడి కూలికి పోతే కుండగాల, లేకుంటే కడుపు గాలాల మాకు. అట్టటోళ్ళకి ఇంత ఇంత బిల్లు వస్తే ఎట్లయిద్ది మాకు కూడా? అదిగా అడుగుదామని వచ్చినాం సార్ మేము కూడాను.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మాజీ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు మరి విద్యుత్ అదనపు విద్యుత్ ఛార్జీల పెంపకం మీద మెమరాండంని మేము సబ్మిట్ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. మాకు ముందే తెలుసు, ఎందుకంటే ప్రజలకు చెప్తూనే ఉన్నాము, మీరు నమ్మి మోసపోకండి అని చెప్పి ప్రజల్లో తిరిగి ప్రతి గడప తిరిగినప్పుడు వాళ్ళకి చెప్పాము. కానీ చంద్రబాబు నాయుడు గారు మాయమాటలు చెప్పి నమ్మించి ఈరోజు మేము ఒక్కటే ప్రజలకు చెప్తున్నాము, ఇంకా మేల్కోండి, త్వరలోనే ప్రజలంతా కూడా తిరగబడే రోజులు కూడా ముందు ముందు రానున్నాయి. చంద్రబాబు నాయుడు గారు మోసం చేయడంలో దిట్ట అనేసి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయము. ఎందుకంటే ఆయన పబ్లిక్ మీటింగుల్లో ఎవరినైనా ఒక్కరిని మోసం చేస్తేనే ఈయన మోసగాడు మోసగాడు అని ఎంతో మంది అంటారు. అలాంటిది ఇంతమంది కోట్ల ప్రజలను మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఏం పేరు పెట్టాలో మరి మాకైతే తెలియదు. త్వరలోనే మళ్ళీ ప్రజలు కూడా ఇవన్నిటిని కూడా గమనిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మరి వాళ్ళు పులివెందులలో జరిగిన మీటింగుల్లో, మరి ఎలక్షన్ల ముందు జరిగిన కొన్ని మీటింగులలో ఆయన పబ్లిక్ లో అందరిలోనూ వచ్చి నేను విద్యుత్ ఛార్జీలను పెంచను అని చెప్పేసి అంత గట్టిగా చెప్పిన వ్యక్తి వచ్చిన ఐదు నెలల్లోనే మరి పదహైదు వేల కోట్ల ఇది సర్దుబాటు ఛార్జీలు అని చెప్పేసి పదహైదు వేల కోట్ల భారాన్ని పేద ప్రజల పైన వేయడం నిజంగా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజలు ప్రతిదీ కూడా ఇప్పుడు పెరిగిపోయినాయి, నిత్యావసర వస్తువులు పెరిగిపోయినాయి. ఈ రోజు పిల్లల్ని స్కూల్కి పంపిస్తుంటే స్కూల్ ఫీజులు పెరిగినాయి. గతంలో అయితే గవర్నమెంట్ స్కూళ్ళకి ధైర్యంగా పంపించి అందరూ సంతోషంగా ఉండే పరిస్థితి. కానీ ఈ రోజు స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజన పథకం సరిగ్గా అమలు కావడం లేదు. ఎందుకంటే సరిగ్గా వాళ్ళకి భోజనాలు పెట్టడం లేదు, పాచిపోయిన అన్నాలు పెట్టిన మా పరిస్థితుల్ని కూడా మనం చూస్తున్నాము. కాబట్టి పిల్లల్ని కూడా ఎవరు స్కూల్కి పంపించే పరిస్థితిలో ఈరోజు లేక ప్రైవేట్ స్కూళ్ళల్లో వదిలే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకి ఫీజు భారం కూడా పెరిగిపోయింది. ఈరోజు పాల ప్యాకెట్ల దగ్గర నుంచి, స్కూల్ ఫీజు దగ్గర నుంచి, నిత్యావసర సరుకుల దగ్గర నుంచి, కాయగూరల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఛార్జీలు అన్నీ కూడా పెంచారు. మరి మీరు ఏ విధంగా ప్రజలకు న్యాయం చేస్తున్నారు, ఏ విధంగా ప్రజల తరపున మీరు నిలబడ్డారో మాకు చెప్పాలి. ఈ రోజు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మా ఇంటి దగ్గర ఒక ఆమె ఒక్కటే లైట్ ఉంది వాళ్ళ ఇంట్లో. ఆమెకు గతంలో ఐదు వందల రూపాయల బిల్లు వచ్చేది, కానీ ఇప్పుడు పదహైదు వందల బిల్లు వచ్చింది. ఆమె ఎవరితో చెప్పుకోలేక బాధపడుతూ, నేను వాడేది ఒకే ఒక లైట్ అమ్మా, మా ఇంట్లో ఒకటే ఒక లైట్ ఉంది, ఐదు వందలు వస్తుండే, ఇప్పుడు పదహైదు వందలు వచ్చింది, ఎలా కట్టుకోవాలి, మేము పొయ్యి కూలీ నాలి చేసుకొని బతికే వాళ్ళము అని చెప్పేసి ఆమె బాధపడుతుంది. ఈ రోజు నియోజకవర్గంలో కూడా ఏదైనా చెప్పుకోవాలా అంటే ప్రజలకు అందు అందుబాటులో కూడా లేని నాయకులను మనం చూస్తున్నాము. దయచేసి ప్రజలంతా కూడా వీటన్నిటిని కూడా గమనిస్తున్నారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలు అన్ని అన్నిటినీ కూడా వెంటనే తగ్గించాలి. వాళ్ళంతా కూడా ఏది ఏ దాని మీద దృష్టి పెట్టారు అంటే ఎవరైనా గట్టిగా గొంతు లేపి వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళ మీద చిన్న చిన్న మాటలు మాట్లాడితే కూడా పెద్ద పెద్ద కేసులు వేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులను మనం చూస్తున్నాము. వాళ్ళు ప్రజలను గాలికి వదిలేశారు, వాళ్ళు ప్రజల్ని పట్టించుకోరు. వాళ్ళని ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని ఏ విధంగా తొక్కాలి, వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి అని ఆలోచిస్తున్నారు. కానీ ఈ రోజు ఎన్నో అత్యాచారాలు జరిగితే వాటి మీద నోరు విప్పరు. ఎన్నో కేసులు పెట్టి ఈరోజు పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి మరీ ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎన్నో రోజులు కొనసాగవు. మంచి రోజులు త్వరలోనే వస్తాయి. ప్రజలకి మళ్ళా మంచి చేసే నాయకుల్ని వాళ్ళు ఎన్నుకుంటారు. మళ్ళీ కూడా రాజన్న రాజ్యం వచ్చే రోజులు త్వరలో వస్తాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ రోజు ఖచ్చితంగా మేమంతా ఈ పోరాటం ఇంతటితో ఆపము. మొత్తం రాష్ట్రం మొత్తం అందరూ కూడా ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గించే వరకు మా పోరాటాలన్నీ ఖచ్చితంగా కొనసాగిస్తాము. ప్రజల పక్షాన ఎప్పుడు బలంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ ఖచ్చితంగా నిలబడతాము. వాళ్ళ పక్షాన మేము పోరాడతాము అని చెప్పేసి తెలియజేసుకుంటూ మెమొరాండంని మరి సబ్మిట్ చేస్తున్నాము.
గత ప్రభుత్వంలో మన జగనన్న ప్రభుత్వంలో అమ్మఒడి కానీ ఏదైనా కూడా మన చేయూత, వైఎస్ఆర్ ఆసరా ఇలాంటి ఇలాంటి పథకాలన్నీ వచ్చేటివి. కానీ మన కూటమి ప్రభుత్వం వచ్చి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో వచ్చి ఒక్క పథకం కూడా లేదు. ఇంతవరకు అయింది, ఆరు నెలలు గడిచింది ప్రభుత్వం ఏర్పడి, ఇంతవరకు ఒక్క ప్రభుత్వం ఒక్క పథకం కూడా అందలేదు. అదేవిధంగా చిన్న పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే ఇప్పుడు ఎంత డబ్బులు ఖర్చు అవుతున్నాయి. అదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టుకుంటలేదు. వాళ్ళకి స్కూల్ బుక్కులు కానీ భోజనం కానీ అన్నీ మన ప్రభుత్వమే అందించేది. అమ్మఒడి అని పదహైదు వేలు అమ్మ అమ్మ పేరు మీద అకౌంట్లో డబ్బులు పడేటివి, అవన్నీ కూడా పిల్లల కోసం ఖర్చు పెట్టుకునేవారు. కానీ ఇప్పుడైతే ఒక్క పైసా కూడా ఎవరెవరికి కూడా ఈ కూటమి ప్రభుత్వము ఎంత మోసం చేసి ప్రజలను కూడా మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వము ఎంత మోసాలు చేస్తున్నారంటే ఇప్పుడు ఆరు నెలల్లోనే ఇంత కరెంటు ఛార్జీలు. ఇప్పుడు ఆమె చెప్పింది, ఆమె చిన్న ఇంట్లో కూలీనాలు చేసేవా ఆమె అనమాట. ఆమె డబ్బులు అంత కరెంటు బిల్లు ఇస్తే ఆమె సంపాదించిందంత కరెంటు బిల్లుకే పోతే ఆమె తిండి ఏం తింటుంది? మరి అదే విధంగా ఇప్పుడు మరి మీటర్లని అవి ఇవి చేస్తున్నారు. ఆ మీటర్లు వేసి మరి రీఛార్జ్ చేసుకోవడం అంటే ఆ రీఛార్జ్ చేసుకునే దానికి అందరికీ రాదు కదా, అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉండవు, అందరూ ఫోన్లో చేసుకునే దానికి అవకాశం ఉండదు. మధ్యలో ఒక ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళు కరెంట్ పోతే ఎంత ఇబ్బంది పడతారు వాళ్ళు. అది మన రీఛార్జ్ చేసుకోవాలంటే ఎంత కష్టమవుతుంది. ఇట్లాంటివన్నీ కూడా మన ఈ ప్రభుత్వము ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రజల్ని ఎంత మోసం చేస్తుందంటే అందరు కూడా ఒకసారి గమనించుకోవాలి. మరి అదే విధంగా ఇప్పుడు మేము మేమంతా కలిసి మన వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా కలిసి మెమోరాండం ఇవ్వడానికి కరెంట్ ఆఫీస్ రావడం జరిగింది.
ఈరోజు మా మా వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ ఈ కరెంట్ పెంచినటువంటి రాష్ట్రంలో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల పైన నిరసన నిరసన వ్యక్తం చేస్తూ ఈరోజు ఏడీ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతున్నది. ఈ ఈ ఈ ప్ర ఈ కూటమి ప్రభుత్వం గత ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను నిలబెట్టుకోకపోగా ఈరోజు వీళ్ళు బాధ ఇంతకుముందు లాస్ట్ ఐదేళ్లలో కూడా వీళ్ళు బాధుడే బాధుడని ఒక కార్యక్రమం చేశారు. జనంలోకి తిరిగారు. జనంలోకి తిరిగి ఈ వైఎస్ఆర్సీపీ ప్ర ప్రభుత్వము రెండు సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిందని, చెత్త పన్ను వేసిందని రకరకాల ఆరోపణలు చేస్తూ వీళ్ళు జనంలోకి తిరిగి ప్రజల యొక్క నమ్మకాన్ని వాళ్ళని మోసం చేసి వాళ్ళ యొక్క నమ్మకాన్ని చూరుకొని ప్రభుత్వం ఏర్పరిచారు. మరి ఈరోజు మీరేమి చేస్తున్నారని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాము. మేము గత ఐదేళ్లలో రెండుసార్లు కరెంటు ఛార్జీలు పెంచితే మీరు వచ్చి ఐదు నెలల వ్యవధిలోనే దాదాపు పదహారు వేల కోట్ల భారాన్ని ఈరోజు జనం మీదకి మోపుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? మాది బాధుడైతే మీదే మీదేమనాలో మీరే మీరే ఒకసారి ఆలోచించుకోవాలని ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా విద్యకు సంబంధించి కానీ, వైద్యకు సంబంధించి కానీ, ల్యాండ్ ఆర్డర్కి సంబంధించి కానీ ఏ ఏ అంశంలో అయినా కూడా ఈరోజు మీరు వెనకబడి ఈ ప్రజలను మోసం చేసి మీ యొక్క ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మీకు ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ఏవైతే ఈ విద్యుత్ ఛార్జీలను మీరు పెంచి ఈరోజు ప్రజలపైన అదనపు భారాన్ని పెంచి మోపుతున్నారో మీరు తగ్గించాలని మా వైఎస్ఆర్సీపీ తరఫున బలంగా మీ మీకు మేము డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
YS Jaganmohan Reddy ఆదేశాల మేరకు, అదేవిధంగా మన నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు వై వెంకటరమణ సూచనల మేరకు ఈరోజు ఈరోజు ప్రజలపై ప్రజలపైన మోపుతున్నటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా ఈరోజు మన అల్లూరు రోడ్లో ఉన్నటువంటి ఏపీ ట్రాన్స్కో ఈడీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే ఈరోజు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పాడు, కరెంటు ఛార్జీలు బాధడని ఎన్నో కార్యక్రమాలు కూడా చేశారు. అయితే మేము రెండు సార్లు పెంచితే మీరు కూడా ఈరోజు రెండు సార్లు పెంచడం జరిగింది. మీరు ఆ రోజు ఏం చెప్పారు? మీరు ఎన్నో మీటింగ్లోనా ఎన్నో సమావేశాల్లోనా నేను వచ్చిన వెంటనే కరెంట్ ఛార్జీలు పెంచను, ఒక్క రూపాయి కూడా పెంచను అని చెప్పారు. అయితే ఈరోజు ఆరు నెలలకి ఆరు ఆరు నెలల్లోనే దాదాపు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలపైన భారం మోపారు. ప్రతిసారి మీరు అలుగాని హామీలు ఇవ్వడము, అధికారులు అధికారంలోకి రావడము. మీరు ఏమంటే ఒకసారి బాగా గుర్తెచ్చుకోండి. మంచి మద్యం ఇస్తాను, నాణ్యమైన మద్యం ఇస్తాను, అది కూడా రెండు వందల యాభై రూపాయలు ఉంటే ఒక కోట వన్ ఎయిటీ ఎంఎల్ కేవలం నూట ఇరవై రూపాయలకే ఇస్తాను అన్నావు. అయితే ఏమి ఇచ్చావు? ఆ రేట్లు అదే విధంగా ఉన్నాయి, నాణ్యమైన మందు లేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే తెచ్చినారో అవే బ్రాండ్లే ఇస్తున్నావు, వేరే బ్రాండ్లు అయితే ఏం లేదు. నువ్వేమైనా తగ్గించినావా అంటే ఏమి తగ్గలేవు. ఇట్లా ప్రజలందరూ మభ్యపెట్టి ఈ విధంగా మీరు అధికారంలోకి వస్తున్నారు. అదేవిధంగా స్థానిక సంస్థల ప్రజా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కౌన్సిలర్ అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి వీరికి మంచి గౌరవం ఇస్తూ గౌరవ వేతనం కూడా పెంచుతా ఉన్నావు. కౌన్సిలర్కి వచ్చి పదివేల రూపాయలు, సర్పంచ్కి వచ్చి పదివేల రూపాయలు, ఎంపీటీసీకి పదహైదు వేలు, జెడ్పీటీసీకి పదహైదు వేలు, ఇలా అలుగాని హామీలన్నీ ఇచ్చి ఈరోజు మీరు అధికారంలో అధికారంలోకి వచ్చారు. ఈ యొక్క అలుగాని హామీలు ఇవ్వకుండా యా రోజైనా ఒకసారైనా కానీ ఎప్పుడు నీకు ఖచ్చితంగా పొత్తు ఉండాల్సినదే. ఈ విధంగా పొత్తు పెట్టుకొని అధికారంలోకి అధికారంలో రావడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
వస్తుంది. ఇప్పుడు ఐదు ఆరు ఐదారు నెలల నుంచి పద్నాలుగు వందలు పదహైదు వందలు వస్తుంది సార్. వస్తే ఎట్ట కట్టుకోవాలి మేమైనా కూడా బీదోళమే కదా. దాని మీద ఆధారపడి కూలికి పోతే కుండగాల, లేకుంటే కడుపు గాలాల మాకు. అట్టోళ్ళకి ఇంత ఇంత బిల్లు వస్తే ఎట్లయిద్ది మాకు కూడా. అదిగా అడుగుదామని వచ్చినాం సార్ మేము కూడాను.
ఏ ఏరియాలో ఉంటారు?
మేము ఇక్కడ బస్ స్టాండ్ కాడ. బస్ నా నా పేరు అంజనమ్మ, నరసమ్మ పేరు మీద ఉంది బిల్లు ఇది. ఈ కొత్త బస్ స్టాండ్ కాడ పదకొండవ వార్డు.
ఫ్యాన్లు ఏమన్నా అయ్యిండే?
లైట్లు ఒకటేనమ్మా, ఒక లైటు, ఒక ఫ్యాను, ఒక ఫ్రిడ్జ్ ఉంది అంతే, ఇంకేమీ లేదు.
ఇంతకుముందు ఎంత వస్తానమ్మా?
నా మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు వస్తుంది. ఇప్పుడు పద్నాలుగు వందలు, పద్నాలుగు వందల యాభై, పదహైదు వందలు వస్తుంది.
పార్టీ వాళ్ళు పిలిచలేదు కదమ్మా నీకు ఇప్పుడైతే? ఏ పార్టీ వాళ్ళు పిలిచలేదు?
యా పార్టీ వాళ్ళు పిలిచలేదు, నేను ఆఫీసులో అడుగుదామని వచ్చిన అంతే.
మేము కానీ పెంచినారనే వైఎస్ఆర్
లేదు లేదు,
మేము వచ్చింది తగ్గించమని వచ్చినాం.
సర్లే.
మా చైర్పర్సన్ ఉన్నారు, వైస్ చైర్మన్.
నమస్తే మేడం. నమస్తే బాగున్నా మేడం.
జగన్ ఉన్నప్పుడు ఎట్లుండమ్మా?
బాగుండే మేడం, అదొకటి మొత్తానికి బాగుండే. కరెంటు బిల్లు కూడా తక్కువ వస్తుండే, మాకు పింఛను కూడా బాగానే వస్తుంది. ఏమి దాని నుంచి కరెంటు బిల్లులు ఎగస్ట్రా వస్తున్నాయి మాకు ఒకటి మొత్తానికి. ఈ కరెంటు బిల్లు నుంచి మాకు ప్రాబ్లం చాలా ఎక్కువైపోతుండే అనమాట.
ఎవరు మాట్లాడతారా?
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు గాను మెమోరాండం సబ్మిట్ చేశారు. దీన్ని మేము పై అధికారులకు పంపించి దీనిపైన ఏమన్నా చర్యలు తీసుకోవాలని రాస్తాం.